కార్మికులు మరి ప్రజలు పాడేసినటువంటి చెత్తను చెదారం అంతా కూడా మరి శుభ్రం చేస్తూ నగరాలంతా కూడా మరి శుభ్రం చేస్తూ ఉంటే ఈరోజు మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మరి మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎక్కడికెక్కడ అలాగే ఉన్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం మేము మేము మరి నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు పెంచుతాం, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేస్తామనేసి ఆనాడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చారు. ఇదే కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చింది. మరి ఆ రోజు సమ్మె చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇదే ధర్నా చౌక్ దగ్గరకు వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే అవుట్ సోర్సింగ్ కార్మికులందరూ కూడా రెగ్యులర్ చేసి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇస్తాననేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఆనాడు ఇచ్చినటువంటి మాట ఏమైంది? మరి ప్రజలకు మరి అదే విధంగా మరి నగరాన్ని శుభ్రపరుస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులను మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. ఇరవై ఆరు వేల రూపాయలు ఒకటే వేతనం ఇవ్వాలి.
ప్రభుత్వం పట్టించుకోవట్లేదా?
అదేవిధంగా ఇంటర్ సెక్షన్ వాళ్ళకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం పెంచాలి. స్కూల్ స్వీపర్ల, వాచ్మెన్లకు ఇరవై వేతనం ఇవ్వాలి. పారిశుద్ధ కార్మికులకు ఈరోజు పనిచేసేందుకు పనిముట్లు ఇవ్వకుంటున్నారు. తక్షణమే పనిచేసేందుకు పనిముట్లు ఇవ్వాలి. కొన్ని నగరాలు అనంతపురం, కర్నూలు అటువంటి నగరాల్లో మరి ఈరోజు లక్షల్లో జనాభా ఉన్నారు. ఎక్కడ కూడా పారిశుద్ధ కార్మికుల సంఖ్యను పెంచడం లేదు. గవర్నమెంట్ అసలుకే మున్సిపల్ కార్మికులు అయితేనేమి కార్మికులు కూడా ఎక్కడ కూడా పచ్చి పట్టించుకోవట్లేదు. మొన్నటి రోజున అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో ఎక్కడ మరి మున్సిపల్ కార్మికులు అయితేనేమి కార్మికుల గురించి ప్రస్తావించారనేసి, ఏం మేరకు మీరు బడ్జెట్ కేటాయించారనేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. ఇలాగే మీ వైఖరి కొనసాగితే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు గారి ఇళ్లలో ముట్టడించి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మున్సిపల్ కార్మికులు డిమాండ్, న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్ పైన కూడా పోరాటం చేస్తామనేసి, పోరాటం చేసి సాధించుకుంటామనేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
మీ డిమాండ్స్ ఏంటి?
గత ప్రభుత్వంలో ఆ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను కూడా తీసివేశారు. మరి ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మరి ఉన్నటువంటి పెద్ద టీడీపీ పెద్దలందరూ కూడా మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ పథకాలు అందరూ కూడా అన్ని వర్తిస్తాయనేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు వితంతువులకు పింఛన్లు ఎక్కడ, అదేవిధంగా స్కూల్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి అమ్మఒడి, అదేవిధంగా మరి అంటే కొన్ని కొన్ని ప్రభుత్వ పథకాలు కూడా ఏవి కూడా మరి వర్తించడం లేదు. తక్షణమే పథకాలు కూడా వర్తింపజేసే విధంగా చూడాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, కాలపరిమితి ఎంత పదవి
అలాంటి అలాంటివి ఏమి ఏ ప్రభుత్వాలు కూడా మున్సిపల్ కార్మికుల గురించి ఆలోచించడం లేదు. దీనికే మేము మున్సిపల్ కార్మికులుగా చింతిస్తా ఉన్నాం. ఏఐటీసీగా మున్సిపల్ కార్మికులకు అండగా ఉండి మరి టీఏ డిఏ మరి రిటైర్డ్ అయితేనే మరి అంతా కూడా వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ పైన రావడానికి మేము పోరాటం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ప్రమాదవశాత్తు మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఏమైనా అపాయం కానీ ఏమన్నా ప్రమాదం కానీ జరిగితే మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎక్స్గ్రేషియా లాంటివి ఏమైనా వస్తాయా సార్?
మేము అదే అండి గతంలో అడిగాము. గతంలో సమ్మె చేస్తే మరి ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మరి అనేక డిమాండ్ల పైన ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మీరు సమ్మె మరి ప్రజలకు ఇబ్బంది అవుతుంది, సమ్మె విరమించుకోండి అని ఆ రోజు గెజిట్ మరి విడుదల చేశారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఎక్కడ కూడా మరి గతంలో చేసినటువంటి సమ్మెలో మేము సమ్మె చేస్తే ఆ రోజు గెజిట్ విడుదల చేసామని చెప్పారు. ఈ రోజు గెజిట్ ఎక్కడా అని మేము ప్రభుత్వాన్ని మరి దానికి సంబంధించినటువంటి అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
జనరల్ సెక్రటరీ వెంకట సుబ్బయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి మరి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లకు మరి నాయకులకు అందరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముందుగా మరి అనేక సమ ఈ రోజు లేదంటే ఇప్పుడే ఎదుర్కొన్నటువంటి సమస్యలు కాదు ఇవి. అనేక రోజుల నుంచి కూడా మనందరం కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఎటువంటి ప్రభుత్వం వచ్చినా మన సమస్యలు కూడా ఎవరు కూడా మాట్లాడరు. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మరి వీరు తిట్టుకోవడం, వీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఇటువంటి టెంట్ల దగ్గరకు వచ్చి మేము ఈ సమస్యలు పరిష్కరిస్తామనేసి ఆ రోజు హామీలు ఇచ్చినటువంటి నాయకులు. అంతేగాని మన సమస్యల పైన ఎవరు కూడా మాట్లాడరు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదనేసి ఒక ఒకటి ఉంది. మరి అదే విధంగా మనం కూడా మరి మన సమస్యల పైన ఖచ్చితంగా మనమే అడగాలి. మన సమస్యల పైన మనమే ప్రభుత్వాన్ని నిలదీయాలి. మాకు సమస్యలు ఉన్నాయి, మా సమస్యలు పరిష్కరించండి, పరిష్కరిస్తారా చేస్తారా అనే పద్ధతిలో మన నిలదీత ఉండాలనేసి మీ అందరు కూడా ముందుగా తెలియజేస్తా ఉన్నాను. అదే మరి కార్మికులు గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మరి అనేక మార్లు కూడా మరి సమ్మె చేయొద్దండి, మరి ప్రజలు అనారోగ్యాలు అవుతారు, సమ్మె చేయొద్దండి, ప్రజలు అనారోగ్యాలు గురవుతారు అనేసి మనకు మరి మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఆనాడు వైసీపీ ప్రభుత్వం మనం రిక్వెస్ట్ చేసి సమ్మెలు అయితే పోస్ట్ పోన్ చేసుకుంటా వచ్చి మరి అయినా లాస్ట్కి ఎటు తిరిగి మనం సమ్మె చేసాం. సమ్మెలో అనేటి అనేకమైన న్యాయమైన డిమాండ్లు కూడా మనం అడిగాం. ఆ న్యాయమైన డిమాండ్లు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికి తొమ్మిది నెలలు అయింది అధికారంలోకి వచ్చి ఎక్కడ కూడా మరి ఆనాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే మరి పవన్ కళ్యాణ్ గారు, ఇదే నారా లోకేష్ గారు, టీడీపీ పెద్దలందరూ కూడా మన సమ్మె దగ్గరకు వచ్చి ఎమ్మెల్యేతో మొదలుకొని సీఎం వరకు కూడా మన టెంట్ల దగ్గరకు వచ్చి అధికారులకు వచ్చిన వెంటనే అవుట్ సోర్సింగ్ మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తామనేసి ఆనాడు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఏమైందనేసి మరి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు ఉన్నటువంటి బుద్ధి ఈనాడు లేదనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మరి అనేక సమస్యలు మనం ఎదుర్కొంటా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ఉదయం లేచినప్పటి నుంచి మరి సాయంకాలం వరకు కూడా మనము కష్టపడిచే మరి శ్రమ మన శ్రమ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి అధికారులు ప్రభుత్వాలను కూడా మనం గట్టిగా ప్రశ్నించాలి. అందుకోసమే మనందరం కూడా ఏఐటీసీని ముందుకు పెట్టి మన భవిష్యత్తులో మన మన సమస్యల పైన మనం ముందుకు వెళ్ళాలనేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.